Santosh Nagar police station పరిధిలోని రక్షాపూర్ కాలనీలో నిన్న ఒక దేవాలయంలో విగ్రహాలు ధ్వంసమయ్యాయి. అక్కడ కొంచెం గొడవ అయింది. ఆ గొడవలో నిరసన వ్యక్తం చేశారు హైదరాబాదు బీజేపీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి Madhavi Latha. ఆమెను అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నిన్న అసలు ఆ టెంపుల్లో ఏం జరిగింది? అక్కడ మీరు నిరసన తెలియాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది? ఎలాంటి సంఘటనల నేపథ్యంలో మీరు ఆ కార్యక్రమాన్ని తీసుకున్నారు?
నాయన, ఆగస్టు 26 శ్రీకృష్ణ జన్మాష్టమి తిథి రోజున రాత్రి 11:30 నుంచి 12 మధ్యలో 20 బైకుల మీద సుమారు 20 కన్నా ఎక్కువ మంది అక్కడికి వచ్చి MIM కార్పొరేటర్ పంపించగా వచ్చి వాళ్ళు అక్కడ రక్షాపురం మీద, అంటే చంద్రాయణగుట్ట కాన్స్టిట్యుయెన్సీ కింద వస్తుంది, తాళం బద్దలు కొట్టి అమ్మవారిది, అంటే ఇది వరకు దీని మీద అక్కడ పెట్టే వినాయక మండపాల మీద కనీసం 3-4 సార్లు 5 ఏళ్లగా వీళ్ళు చేస్తూనే ఉన్నారు. దీని కారణం కూడా మీకు తర్వాత చెప్తాను నేను. తాళం పగలగొట్టి లోపలికి వెళ్ళి 2 జంట అమ్మవార్లు ఉన్నారు. ఒకరు భూలక్ష్మి అమ్మవారు, ఒకరు నల్లపోచమ్మ అమ్మవారు. భూలక్ష్మి అమ్మవారు తలకాయ పగలగొట్టేశారు, నల్లపోచమ్మ అమ్మవారిని నడుము నుంచి విరగ్గొట్టేసి ఆ రాయి అక్కడ పడేసి వీళ్ళు బయటికి పరిగెత్తితే ఆజం అనే ఒక హోంగార్డు డ్రైవర్ జీప్లో వీళ్ళని ఓ పక్కగా తరిమించేశారు. మీరు ఎంఏ జ్యువెలర్స్ అని ఉన్నారు, వాళ్ళ సీసీ కెమెరాలు కూడా ఇది రికార్డెడ్ ఉంది, కానీ దాన్ని ఎవరు బయటకు తీసుకురావాలనుకోవట్లేదు. లోగుట్టు పెరుమాళ్ళకెరుక.
ఎందుకు ఈ MIM కార్పొరేటర్ అని మీరు ఆరోపణలు చేశారు? ఎంఐఎంకు ఏం అవసరం విగ్రహాలను ధ్వంసం చేయాల్సిన, ఏ అంశంలో బేస్ చేసుకుని వాళ్ళు ఈ కార్యక్రమం చేశారని మీరు భావిస్తారు?
అయ్యా, గత 40 ఏళ్లగా MIM వాళ్ళకి ఎప్పుడెప్పుడైతే వాళ్ళ సొంత రియల్ ఎస్టేట్ స్వార్థం ఉంటుందో, భూములను కబ్జా చేయాలన్నా లేదా వాళ్ళ భూములకి ఏదైనా ఎవరైనా గవర్నమెంట్ పద్ధతి ప్రకారంగా వచ్చి వాళ్ళని ప్రశ్నిస్తే మొట్టమొదటిగా వాళ్ళు చెయ్యాలనుకుంది అంటే వాళ్ళ కన్ను పడితే ఏ భూమి మీదైనా, వీటిలన్నిటి పరిస్థితులలో వాళ్ళు చేసే పెద్ద పని ఫస్ట్ ఏంటి అని అంటే కమ్యూనల్ రైట్స్ చేయడం, అంటే రెండు మతాల మధ్యలో విధ్వంసం క్రియేట్ చేయడం. అది ఎట్లవుతుంది మీకు? ఏ దేవాలయాలను పగలగొట్టో, లేకపోతే అమ్మవారి లోపల విగ్రహాలను విరగ్గొట్టో, లేకపోతే ఏదో అన్యాయంగా ఆడపిల్లని ఏమన్నా చేసో, లేకపోతే కొంతమందిని కత్తిపోట్లు పొడిస్తేని, ఇది వాళ్ళ జనరల్ పద్ధతి. 40 ఏళ్ళగా ఇది ఒక స్టైల్ పట్టుకొని తిరుగుతున్నారు. ఇప్పుడు వాళ్ళ ఫాతిమా కాలేజ్ ఏదైతే ఉందో ఆ చెరువు ఒడ్డు మీద అది అన్యాయంగా కట్టుకున్నది. ఆల్రెడీ 2-3 వాళ్ళ భవంతులని వాళ్ళ ల్యాండులని ఈ హైడ్రా ప్రాజెక్టు కింద రేవంత్ రెడ్డి గారు ఆక్యుపై చేసిన అన్నిటి రిటర్న్ తీసేసుకుంటున్నారు గవర్నమెంట్లోకి. ఇప్పుడు దీని మీద పడేసరికి వాళ్లకు భయం పట్టుకుంది. ఏ ఇదేదో లెక్క చేయనట్టున్నాడే ముఖ్యమంత్రి, ఎలక్షన్ టైంలో ముఖ్యమంత్రి లాగా లేడే ఈ ముఖ్యమంత్రి ఏదో మారిపోయినట్టున్నాడని వీళ్ళకి కొంచెం డౌట్ వచ్చిందో ఏమో పాడు. వెంటనే దాన్ని సంరక్షించుకోవడానికి ఈ విధమైనటువంటి అల్లర్లు కనుక రేపితే అటు పక్కకి అటెన్షన్ మారిపోవడం ఒకటి. రెండోది ఏమిట్రానంటే బెదిరించడం అనమాట. చూస్తూ ఉండు నువ్వు, ఇట్లాంటివి నేను ఎన్ని చేసి చూపిస్తానో, ఖబర్దార్, నువ్వు ఎవడన్నా కానీ, నువ్వు ఏ పార్టీ అన్నా కానీ, నువ్వు ఎంత బలమైన ముఖ్యమంత్రి అయినా కానీ నేను లెక్క చెయ్యను.
ఇట్లాగే బెదిరించి పెట్టుంచా నేను బీఆర్ఎస్ టీఆర్ఎస్ పేర్లని, నిన్ను బెదిరిస్తాను చూసుకో అని ఒక భయం వదులుతున్నాడు వాళ్ళకి. ఎందుకంటే ఇప్పుడు కార్పొరేటర్ ఎలక్షన్స్ వస్తాయి కాబట్టి.
కానీ మీరు కుట్ర చేశారు అని వాళ్ళని MIM వాళ్ళని ఆరోపిస్తారు. కానీ మీరే కుట్ర చేసి ఆయన ఇంటిపై దాడి చేసేందుకు మాబును తీసుకెళ్లారంటూ ఆయన పోలీసులు కూడా ఫిర్యాదు చేసినటువంటి పరిస్థితి. ఎట్లా ఇదని?
అయ్యా, నేను రాజకీయంలో వచ్చే 3 నెలలు అయ్యింది. నేను దొంగదారిలో దొడ్డిదారులలో వెళ్ళి గొడవ చేసేదాన్ని కాదు MIM వాళ్ళలాగా. ఆ కార్పొరేటర్ ఇంట్లోనే పోలింగ్ బూత్ ఉంటేనే నేను ఆ రోజే ఏమీ చేయించలేదు, ఆ రోజు నుంచి ఈ రోజు దాకా ఏమీ చెయ్యలేకపోయాను. ఏమంటున్నానయ్యా, ఏమీ చెయ్యలేకపోయాను నేను. ఆ కార్పొరేటర్ ఇంట్లో పోలింగ్ బూత్ పెడితే ఈరోజు ఏం అవసరమేమో. ఇంకో మాట చెప్తా చూడనా, అడ్డమైన వాళ్ళ జోలికి నేను పోను. ఎవరికైతే ఒక వ్యక్తిత్వం లేదో, ఎవరికైతే వాళ్ళ సొంత ముస్లింలనే అన్యాయం చేసి వాళ్ళ రక్తం మీద శవాల మీద డబ్బులు చేసుకుంటారు అసహ్యంగా, అటువంటి వాడి ఇంటి మీద దండయాత్ర చేసేంత నీచానికి నీకు దిగజారలేదు. మేము సంస్కారవంతులం, సభ్యత ఉన్నవాళ్ళం.
ఇంతకుముందు మీరు ఒక కామెంట్ చేశారు ప్రెస్ మీట్లో మాట్లాడుతూ, వినాయక చవితి సందర్భంగా అల్లర్లు చేస్తే ఊరుకోమని. మీకు ఏమైనా సమాచారం ఉందా? అలాంటి సంఘటనలు ఇట్లా అయ్యే ఉంటే మీ యాక్షన్ ఏ విధంగా ఉండబోతుంది?
వినాయక చవితి మొదలవ్వబోతోంది, అందరికీ తెలుసు కదా. ఇప్పుడు ఏం సంబంధం? 50 గజాలలో దూరంలో పోలీస్ స్టేషన్ పెట్టుకొని సీసీటీవీ కెమెరాస్ పెట్టుకొని అది ఒక సెన్సిటివ్ ఏరియా అని తెలిసి కూడా ఎలా పగలగొట్టగలిగారు? దేవాలయంలో అమ్మవారిని ఎలా విరగొట్టగలిగారు? చెప్పండి సమాధానం నాకు. రాబోతోంది కదా మరి వినాయక చవితి, ఎందుకు చేస్తున్నారు ఇవన్నీ? అటు వినాయక చవితికి వీళ్ళకు ఫైదా, ఇటు వాళ్ళ బిల్డింగులకి వీళ్ళకు లాభం. కాబట్టి వీళ్ళు ఎన్ని చేసినా ఈసారి నిలబడడానికి నేను వచ్చాను హిందువుల తరపున, ధర్మం తరపున, న్యాయం తరపున. ఇంకా ఇటువంటి ఆగడాలు సాగవు.
మీరు నిన్న అక్కడ ధర్నా చేసిన క్రమంలో, నిరసన చేసిన క్రమంలో కూడా గవర్నమెంట్ నుండి ఒక హామీ ఇచ్చారు. ఆ హామీని ఫుల్ఫిల్ చేసిరా? అసలు ఎట్లా ఉంది దానిపైన?
నిన్న మాత్రం వచ్చి నా మొండితనానికి, నా ధర్నాకి, నేను మంచినీళ్ళు తాగలేదని నా పట్టుదలకి వాళ్ళు భారీ ఎత్తున ఆశ్వాసనం ఇచ్చి వెళ్ళారు. ఎండోమెంట్స్ నుంచి కూడా వచ్చారు, ఎంఆర్ఓ కూడా వచ్చారు. వాళ్ళు ఒకటే అన్నారు, మేము దీన్ని పునఃప్రతిష్టాపన చేసి చక్కగా పెద్ద గుడి కట్టిస్తాము అని. కానీ నిన్న రాత్రి నుంచి ఆ డీసీపీ గారు అక్కడ నిలబడి లోపలికి పోయి కనీసం ఒక పురోహితుణ్ణి, మీరు 10 మందిని పంపించొద్దు, ఒక పురోహితుణ్ణి పంపించి శాంతి చేయనివ్వట్లేదు అసలు అక్కడ. కాబట్టి దీన్ని ఊరుకోనేది లేదు. ఈ ఒక్కరోజు సమయం ఇస్తాను. అయినా పురోహితుణ్ణి లోపల కనుక వీళ్ళు పంపనివ్వకపోతే రేపొద్దున నేను వెళ్ళి, నేనే గుడి లోపలికి వెళ్ళి అమ్మవారికి పూజ చేస్తాను. నన్ను అరెస్ట్ చేస్తే చేసుకొనివ్వండి, ఇంకా భయపడేది లేదు.
ఇది మనం చూసుకోవచ్చు. ఏదైతే నిన్న సంతోష్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగిన సంఘటనకు ఏదైతే హైడ్రా కూల్చివేతలకు సంబంధం ఉందని బీజేపీ హైదరాబాద్ ఎంపీ అభ్యర్థి Madhavi Latha ఆరోపణలు చేస్తున్నారు. ఫాతిమా కాలేజీను కాపాడుకునేందుకే ఇలాంటి ఒక విధ్వంసాన్ని సృష్టించి కమ్యూనల్ ఇష్యూస్ను రేజ్ చేసే అంశాన్ని MIM తెరపైకి తీసుకొచ్చిందన్న ఆరోపణలు కూడా ఆమె చేస్తున్నారు. కెమెరామెన్ సదానంద్తో అజయ్, 10TV, Hyderabad.